నమస్తే, welcome to India three sixty. నేను షీలా. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఏదైనా ప్రమాదం ముంచుకు వస్తే ఏం చేస్తారు? వెంటనే అలర్ట్ అయి పొరుగు వారిని కూడా అప్రమత్తం చేస్తారు. వెంటనే పొరుగుదాన్ని ఎదుర్కొనేందుకో తప్పించుకునేందుకో సిద్ధమవుతారు. మనం మనుషులం కాబట్టి ఇలా చేస్తాం. అదే ఒక మొక్క ప్రమాదానికి గురైతే ఏం చేస్తుంది? ఉదాహరణకు దాని ఆకులు తెగిపోయినా కొమ్మ విరిగిపోయినా ఏం చేస్తుంది? మనకు తెలిసి మొక్క ఏం చేయదు. కానీ మొక్కకు ప్రాణం ఉంటుందని మాత్రం పంతొమ్మిది వందల ఒకటిలోనే జగదీష్ చంద్రబోస్ ప్రపంచానికి వెల్లడించారు. ప్రాణమున్న మొక్కకు ప్రమాదం జరిగితే స్పందించకపోవడం ఏంటి? ఈ ప్రశ్నే జపాన్ శాస్త్రవేత్తలను ఆలోచింపచేసింది. మొక్క ప్రమాదానికి గురైనప్పుడు ఏం జరుగుతుందో పరిశీలించారు. వారి ప్రయోగాల్లో అబ్బురపరిచే విషయాలు వెలుగులోకొచ్చాయి. ఆ విషయాలను మనల్ని ఆశ్చర్యపరచడం ఖాయం. మొక్కల విషయంలో ఎలాంటి వివరాలు బయటపడ్డాయో ఈ ఆసక్తికరమైన స్టోరీలో చూద్దాం.
మొక్కలు మాట్లాడుకుంటాయా? నిజమేనా? మొక్కలు ఎలాంటి భాషను ఉపయోగిస్తాయి? మొక్కల భాషపై జపాన్ శాస్త్రవేత్తలు ఏం తేల్చారు? మొక్కలు ఒకదాంతో ఒకటి మాట్లాడుకుంటాయట. నమ్మశక్యంగా అనిపించటం లేదు కదూ? లార్డ్ ఆఫ్ the rings సినిమాలో మొక్కలు మాట్లాడుకోవటం చూసాం. హ్యారీపోటర్లోనూ మాండ్రేస్ ఆశ్చర్యపరిచాయి. చాలా కాలం క్రితం బ్రిటన్ రాజు చార్లెస్ కూడా మొక్కలు మాట్లాడతాయన్నాడు. అతడు తన తోటలో మొక్కలతో మాట్లాడతానని వెల్లడించాడు. అవి కూడా తనతో మాట్లాడతాయని చెప్పారు. దీన్ని అప్పట్లో అందరూ కల్పనగా, భ్రమగా పేర్కొన్నారు. కానీ అవి భ్రమలు, కల్పనలు ఏమాత్రం కాదని శాస్త్రవేత్తలు నిర్ధారిస్తున్నారు. మొక్కలు ఒకదాంతో ఒకటి మాట్లాడుకుంటున్నది నిజమని స్పష్టం చేస్తున్నారు. ఈ కొత్త ఆవిష్కరణతో మనం ప్రపంచాన్ని చూసే విధానం పూర్తిగా మారిపోయే అవకాశముంది. తాజాగా మొక్కలు ఒకదాంతో ఒకటి మాట్లాడుకోవటాన్ని శాస్త్రవేత్తలు కెమెరాలో బంధించారు. అసలు మొక్కలు ఎలా మాట్లాడుకుంటాయి అనే సందేహం వస్తుంది కదా? నిజమే, అవి మానవుల్లా పదాలను ఉపయోగించవు. మొక్కలకు సొంత భాష ఉంది. పొరుగు మొక్కలతో మాట్లాడటానికి ఎయిర్ బోర్న్ సమ్మేళనాలను ఉపయోగిస్తాయి. అంటే వాసనల్ని ఉపయోగించుకుని ప్రమాదంలో ఉన్న మొక్క మరో మొక్కకు హెచ్చరికలను పంపుతుంది. సింపుల్గా చెప్పాలంటే మనం గడ్డి కోసినప్పుడు ఆ ఫ్రెష్ స్మెల్ని ఇష్టపడతాం. కానీ అది మొక్కలకు బాధాకరమైన సంకేతం అన్నమాట. అప్పుడే అవి ఎస్ఓఎస్ సందేశాన్ని పొరుగు మొక్కలకు అందిస్తాయి. ఆ సంకేతాలను పొరుగున ఉన్న మొక్కలు అందుకొని ప్రతిస్పందిస్తాయి. ఈ మొత్తం ఎపిసోడ్ని జపాన్ శాస్త్రవేత్తలు రికార్డ్ చేశారు. నిజానికి మొక్కలకు ప్రాణం ఉందని నోబెల్ బహుమతి గ్రహీత భారతీయ శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ పంతొమ్మిది వందల ఒకటిలోనే గుర్తించారు. వైర్లెస్ కమ్యూనికేషన్ కు పితామహుడిగా బోస్ను పిలుస్తారు. అయితే బోస్ అనుకోకుండా మిమోసా పుడిక మొక్కను ముట్టుకున్నాడు. దీంతో వెంటనే ఆకులను ముడుచుకుంది. ఇది జగదీష్ చంద్రబోస్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ అత్తిపత్తి మొక్కనే జగదీష్ చంద్రబోస్ ఆలోచనల్ని పూర్తిగా మార్చేసింది. మొక్కలపై పరిశోధనలు చేసేలా ఆయన్ని పురిగొల్పాయి. తన పరిశోధనలతో మొక్కలు ఊపిరి పీల్చుకోగలవని బోస్ కనుక్కున్నాడు. ఇతర జీవుల్లాగా మొక్కలు కూడా అనుభూతి చెందుతాయని, పునరుత్పత్తి చేయగలవని గుర్తించాడు. ముఖ్యంగా మొక్కలు అనుభూతి చెందటం అనేది అత్యంత కీలకమైన అంశం. బోస్ పరిశోధనలతో మొక్కల విషయంలో మనిషి ఆలోచన విధానం మారిపోయింది.
శతాబ్దకాలం అనంతరం మొక్కల విషయంలో మనిషి మరో అద్భుతాన్ని కనిపెట్టాడు. మొక్కలు అనుభూతి చెందటంతో పాటు మాట్లాడతాయని కూడా మనకు తెలుసు. కానీ దాన్ని నిరూపించేందుకు ఎలాంటి అవకాశం ఇప్పటివరకు లేదు. కానీ జపాన్ శాస్త్రవేత్తలు మాత్రం దాన్ని రికార్డ్ చేసి నిరూపించారు. మొక్కలు ఒకదాంతో ఒకటి మాట్లాడుకోవటాన్ని కెమెరాలో బంధించారు. అయితే మొక్కలు మాట్లాడుకోవటానికి ఎలాంటి భాషను ఉపయోగించటం లేదు. వాస్తవానికి వాటిని చుట్టుముట్టే చక్కటి పొగమంచుతోనే అవి మాట్లాడుకుంటున్నాయి. సాధారణంగా మొక్కల చుట్టూ వాయురూప రసాయన సమ్మేళనాలు ఉంటాయి. వాటిని వాయు మార్గంలో పంపి పొరుగు మొక్కలతో సంభాషించడానికి ఉపయోగిస్తాయి. అయితే అవేవి సరదాగా పక్కజాతి మొక్కలతో మాట్లాడుకోవు. కేవలం ప్రమాదం ముంచుకొస్తున్న సమయంలో పొరుగున ఉన్న మొక్కలను అలర్ట్ చేస్తాయి. శాస్త్రవేత్తలు అందుకోసం కొన్ని మొక్కల్ని తీసుకున్నారు. ఒకటి టమాటా మొక్క కాగా మరోటి సాధారణ కలుపు మొక్క. రెండు మొక్కల్ని ఎయిర్ పంపులతో అనుసంధానం చేశారు. అయితే టమాటా మొక్కపై గొంగళి పురుగును వదిలారు. అది మొక్కల ఆకుల్ని కత్తిరించింది. దీంతో టమాటా మొక్క ఎలా స్పందించిందోనని శాస్త్రవేత్తలు పరిశీలించారు. అంటే టమాటా మొక్క గాయపడింది. అదే సమయంలో గడ్డి మొక్క మాత్రం సాధారణంగా ఉంది. ఎప్పుడైతే గొంగళి పురుగు ఆకులను కత్తిరించిందో టమాటా మొక్క వెంటనే వాయు రూపంలోని రసాయనాలతో పొరుగున సాధారణంగా ఉన్న కలుపు మొక్కకు సంకేతాలను పంపి అప్రమత్తం చేసింది. అదే సమయంలో కలుపు మొక్క కూడా స్పందించింది. తన ఆకుల్లో ఫ్లోరోసెంట్ వేవ్ ని కలుపు మొక్క వెలువరించింది. వీటిని కాల్షియం సంకేతాలు అంటారు. సాధారణ పరిస్థితుల్లో దీన్ని గుర్తించలేం. కాల్షియం అయాన్లను గుర్తించేందుకు ఫ్లోరోసెంట్ గ్రీన్ లైట్ విధానాన్ని శాస్త్రవేత్తలు ఉపయోగించారు. సో ఈ ప్రయోగాన్ని బట్టి చూస్తే ప్రాథమికంగా మొక్కలు ప్రమాదాన్ని గ్రహిస్తాయని స్పష్టమవుతోంది. మొక్కలు తమకు ఏర్పడిన ముప్పును సంకేతాలతో పొరుగున ఉన్న మొక్కలను అలర్ట్ చేస్తాయి. ఒకదాంతో ఒకటి హెచ్చరించుకుంటాయి. తమ రక్షణ యంత్రాంగాన్ని రెడీ చేస్తాయి. మనిషి కూడా అంతే, పొరుగున ఏర్పడిన ప్రమాదాన్ని పసిగట్టి ఆత్మరక్షణకు సంసిద్ధమవుతాడు. కాకపోతే అవి మానవుల వలె ఆ ప్రమాదాన్ని హెచ్చరించడానికి పదాలను వాడవు. మొక్కలు వాసనలనే తమ భాషగా వాడుకుంటున్నాయి. తేనెటీగలు వంటి పరాగ సంపర్కాలను ఆకర్షించడానికి ఒక రకమైన వాసనలను ఉపయోగిస్తాయి. శత్రువుల దాడి జరిగినప్పుడు మరో రకమైన వాసనలను విడుదల చేస్తాయి. పర్యావరణ ముప్పులను కూడా ఇలాగే మొక్కలు సంకేతాలు ఇచ్చుకుంటున్నట్టు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. నిజానికి పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే మొక్కలు ఒకదానికి ఒకటి కమ్యూనికేట్ చేసుకుంటాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. కానీ శాస్త్రీయంగా నిర్ధారించడానికి అవసరమైన ఆధారాలు అప్పట్లో దొరకలేదు. ప్రస్తుతం అందుబాటులోకి వచ్చిన అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో మొక్కలు మాట్లాడుకుంటాయన్న దాన్ని కెమెరాలో శాస్త్రవేత్తలు బంధించారు. పర్యావరణంలో జీవుల సంబంధాలు, మొక్కల రక్షణ విధానాలు తాజా ప్రయోగంతో పూర్తిగా తెలిసిపోయిందని శాస్త్రవేత్తలు వివరిస్తున్నారు. మొత్తంగా మొక్కలు రసాయన సంకేతాలను కమ్యూనికేషన్ కోసం ఉపయోగిస్తున్నాయి. మొక్కలు వివిధ రకాల అస్థిర కర్బన సమ్మేళనాలను గాలిలోకి విడుదల చేసి పొరుగు మొక్కలను హెచ్చరిస్తాయట. వీనస్ ఫ్లై ట్రాప్ లాగా కొన్ని మొక్కలు ఇతర జీవులను ఆకర్షించేందుకు కొన్ని ప్రత్యేక వాసనలు కలిగి ఉంటాయి.
ఇవి చిన్న చిన్న ఈగల్లాంటి జీవులను తమ వాసనలతో ఆకర్షిస్తాయి. రెండు రెక్కల మధ్యలోకి ఈగ వచ్చిన వెంటనే మూసేస్తుంది. ఇక కొన్ని మొక్కలు మనుషులతో కూడా సంభాషిస్తాయి. కానీ ఆ మాటలను మనిషి అర్థం చేసుకోవటం లేదు. ఉదాహరణకు తాజాగా కోసిన గడ్డి నుంచి వస్తున్న సువాసనను మీరు ఇష్టపడుతున్నారా? అయితే నిజానికి అది గడ్డి మొక్క పంపే బాధాకరమైన సంకేతం. గడ్డి మొక్కను కత్తిరించినప్పుడు అది రసాయనాలను విడుదల చేసింది. అది మనిషికి సువాసన అనిపిస్తుంది. కానీ మొక్క మాత్రం సహాయం కోరుతూ ఆ రసాయనాన్ని విడుదల చేస్తుంది. కొన్ని మొక్కలు వేళ్ల ద్వారా కూడా ఇలాగే కమ్యూనికేట్ చేస్తాయి. కొన్నిసార్లు చెట్లు భూగర్భంలోని శిలీంధ్రాలకు కూడా సంకేతాలను పంపుతాయి. ఇక్కడికి రండి అన్నట్టుగా చెట్లు ఆ శిలీంధ్రాలకు ఆహ్వానం పంపుతాయి. నిజానికి శిలీంధ్రాలు చెట్ల వేళ్ల చుట్టూ పెరుగుతాయి, వేళ్ల చుట్టూ చుట్టుకుంటాయి. శిలీంధ్రాలు పోషకాలను సేకరించడంతో చెట్టు మనుగడకు కూడా సహాయపడుతుంది. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఒకదానికొకటి ఎంత అనుసంధానమై ఉందో మొక్కలు చెట్లు చూపుతున్నాయి. మొక్కలకు చెవులు కళ్ళు లేకపోవచ్చు, కానీ ఒకదానికి మరొకటి కమ్యూనికేట్ చేసుకుంటాయి. వాటికి కలిగే ప్రమాదాన్ని గురించి చెప్పటానికి ఒకదానికొకటి సహాయపడతాయి. సమర్థవంతంగా కమ్యూనికేట్ చేయటంతో వాటిని కబళించే చీడల నుంచి తప్పించుకుంటాయి. సో నూట ఇరవై ఏళ్ల క్రితం మొక్కలకు ప్రాణం ఉందని జగదీష్ చంద్రబోస్ గుర్తించారు. సరిగ్గా శతాబ్దం అనంతరం మొక్కలు మాట్లాడుకోగలవని జపాన్ శాస్త్రవేత్తలు ప్రపంచానికి చాటి చెప్పారు. దీంతో మొక్కలు కూడా మనుషులలాగే ప్రవర్తిస్తాయని తెలుస్తోంది. తమ జాతి కాకపోయినా పొరుగు మొక్కలకు సాయపడతాయని స్పష్టమవుతోంది.